Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ప్రతి నెల కూడా అర్హత కలిగిన మహిళలకు 2500 రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 2500 రూపాయలు జమ కావాలంటే మనకి ఈ 3 జిరాక్స్లు అనేవి మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఏ జిరాక్స్లు ఇవ్వాలి, ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి, ఇక ఎప్పటి నుంచి ఈ డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మహాలక్ష్మి పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా 2500 రూపాయలనైతే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 2500 రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా ఈ 3 జిరాక్స్లు ఉండాలని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక మహాలక్ష్మి పథకంలోని ఈ పథకాన్ని, ఈ స్కీమ్ను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి నేపథ్యంలో ఇక ప్రతి నెల కూడా 2500 రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ డబ్బులు ఇస్తాము. అలాగే ఈ డబ్బులు జమ కావాలి అంటే పంపిణీ చేస్తాము. ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంటు, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ 3 జిరాక్స్లు అంటూ మీ దగ్గర తీసి పెట్టుకోండి. మనకు త్వరలోనే దీనికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతుంది. క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే, ఇన్కమ్ సర్టిఫికెట్ అంటే ఇవన్నీ కూడా ఏం అవసరం లేదండి. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. మనకు కేవలం కుటుంబంలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలండి. ఈ 3 ఉన్నవారికి మాత్రమే ప్రతి నెల కూడా 2500 రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.